హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ఈరోజు మనం వీడియో వచ్చేటప్పటికి Karthika Masam special మనకి deepostavam అనేది జరిగిందండి శ్రీ బలుసులమ్మ అమ్మవారి టెంపుల్లో. దానికి సంబంధించిన ఫుల్ వీడియో అనమాట ఇది. చాలా బాగా డెకరేషన్ చేశారు అండ్ దీపాలు కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టారండి. ఒకసారి చూసేద్దాము లోపలికి వెళ్ళి. ఇదంతా స్టార్టింగ్ మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇలా లోపలికి వెళ్ళగానే ఫస్ట్ స్టార్టింగే మనకి పెద్ద శివుడి బొమ్మతో అయితే అలంకరించారండి. చాలా బాగుంది. ఇది ఫస్ట్ అయితే ఇక్కడ ఒక స్ఫటికలింగం లాంటి చిన్న విగ్రహాన్ని పెట్టి పూజ అయితే కంప్లీట్ చేశారండి. పూజ అయిపోయిన తర్వాత అందరూ దీపాలు అనేది వెలిగిస్తున్నారు. ఇక్కడ చాలా పెద్ద శివుడు బొమ్మ అండ్ చాలా నీట్గా డెకరేట్ చేశారండి. జస్ట్ పూజ అనేది ఇప్పుడే అయింది, అందుకనే అందరూ ఇప్పుడే వెలిగిస్తున్నారండి దీపాలు. ఇది మొత్తం వెలిగించేసిన తర్వాత ఫైనల్ లుక్ అనమాట. ఇంకా ఈ శివుడి విగ్రహం ఒకటే కాకుండా ఇంకా వినాయకుడిది, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది, ఇంకా చాలా చాలా డెకార్ అనేది ఉందండి, చూసేద్దాము. ఇలా వెలిగించడం కంప్లీట్ అయిపోయిన తర్వాత లోపల దర్శనానికి అయితే వెళ్ళిపోయానండి నేను. లోపల కూడా ఒకసారి చూపించేస్తాను చూడండి. ఇది గుడి యొక్క మెయిన్ ఎంట్రన్స్ అండి. స్టెప్స్ దగ్గర కూడా మనకి దీపాలు అనేవి పెట్టారు. లోపలికి వెళ్ళగానే కూడా మొత్తం లైట్స్ ఏమీ లేవు, మొత్తం అంతా దీపకాంతులతోనే మొత్తం టెంపుల్ అంతా ఉందండి. మనకి బయటే కాకుండా టెంపుల్ చుట్టూరా మనం తిరిగే చోట కూడా ఫుల్గా దీపాలు అనేవి పెట్టారండి. ఇలా ఎంట్రన్స్లో అయితే లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి టెంపుల్లో ఫ్రంట్ కూడా మనకి దీపాలు అనేవి ఇలా అరేంజ్ చేశారు. ఒకసారి మొత్తం టెంపుల్ అంతా చూపిస్తాను, చూసేయండి. ఇది మనం చుట్టూరు తిరిగే రైలింగ్ అనమాట. దాని దగ్గర కూడా ఇలా దీపాలు అనేవి పెట్టారండి. ఇప్పుడు ఇప్పుడైతే లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాము. మొత్తం లోపల కూడా లైటింగ్, రెడ్ లైటింగ్ పెట్టారండి అమ్మవారికి. చాలా బాగా కనిపిస్తున్నారు ఆ లైటింగ్లో, చాలా కలగా ఉంది. ఇలా మనకి లోపల గుడి చుట్టూరు కూడా ఇలా దీపాలు అనేవి పెట్టారండి.
గుడి లోపలైతే డెకరేషన్ అనేది ఇలా ఉందండి. ఇప్పుడు గుడి బయట చూద్దాము. గుడి బయట అయితే ఇలా చిన్న కోనేరు లాంటిది ఉందండి ఆల్రెడీ. దాంట్లో అయితే వాటర్ వేసేసి మొత్తం పూలు రేకులతో డెకోర్ చేసేసి మధ్యలో అయితే బలుసులమ్మ అమ్మవారి కటౌట్ అయితే పెట్టారండి. దాని చుట్టూరు ఇలా దీపాలు అయితే పెట్టారు. ఇది కూడా చాలా బాగుందండి చూడ్డానికి. దీంతో పాటు మనకి దీపాలు వెలిగించేసిన తర్వాత ఇలాగా ఫైర్ క్రాకర్స్ కూడా కాల్చారండి. ఇలా కొంచెం ఫ్రంట్కి రాగానే ఇది ఏంటి అనుకుంటున్నారు కదా, స్ఫటికలా ఉంది అనుకుంటున్నారు కదా, ఇది ఐస్ అండి. ఐస్తో ఇలా శివుడి విగ్రహం టైప్లో అరేంజ్ చేశారండి. ఇది మాత్రం చాలా బాగుంది. ఇది రెండు మూడు చోట్ల పెట్టారు. ఆ మూడు చోట్ల కూడా నిజంగా శివుడి లింగం లాగానే ఉంది. చాలా బాగుందండి. నెక్స్ట్ మనకి ఇక్కడ ఒక ట్రీ షేప్లో అరేంజ్ చేశారండి దీపాలన్నీని. దీనికి కలరింగ్ కూడా చేశారు. ఇది ఉప్పు ఉంటుంది కదండి, ఉప్పు కలరు మిక్స్ చేసి ఆ ఉప్పు కళ్ళుతో మనకి ఈ ట్రీకి సంబంధించిన కలర్ అంతా వేశారండి. ఇది కూడా లుక్ అనేది చాలా బాగుందండి ట్రీ అంతాని. దీని తర్వాత ఇంకా ఫ్రంట్గా వెళ్ళగానే మనకి శంకు, చక్రం, నామాలు అనేవి ఉన్నాయండి. చాలా బాగా పెట్టారండి. ఇక్కడ నుంచి ఇంకా కొంచెం ఫ్రంట్కి వెళ్ళగానే ఇక్కడ మొత్తం మనకి చక్రం అనేది వేసి కలశాలు అవన్నీ పెట్టి పూజ అయితే చేశారండి. చేసి దాని చుట్టూరు కూడా దీపాలు అనేవి పెట్టారు. నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. వినాయకుడి బొమ్మ ఎంత బాగా వచ్చిందో అండి, చాలా బాగుంది చూడడానికి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది.
ఇలా వినాయకుడు బొమ్మకి చుట్టూరు లైనింగ్ చుట్టూరు మనకి దీపాలు అనేవి పెట్టారు. చాలా బాగుందండి ఇదైతే. ఇక్కడ నుంచి మనకి ఫ్రంట్కి వెళ్ళగానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి బొమ్మ కూడా ఉంది. నెమలి, పాము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మధ్యలో ఉన్నట్టు చాలా బాగుందండి ఇది కూడా. ఆల్రెడీ చెప్పాను కదండి, ఇలా ఐస్ మనకి టూ త్రీ చోట్ల పెట్టారు అని చెప్పేసి. ఇదైతే మాత్రం నిజంగా లింగ ఆకారంలోనే చాలా బాగుందండి. ఇక్కడ రావి చెట్టు ఉంది. ఆ రావి చెట్టు దగ్గర కూడా అందరూ దీపాలు అనేవి పెడుతున్నారు. ఇక్కడైతే మనకి ఉత్సవ విగ్రహం ఉంటుంది కదండి, చిన్న విగ్రహం. ఆ చిన్న విగ్రహాన్ని ఉయ్యాల్లో పెట్టి దాని చుట్టూరు దీపాలు అనేవి పెట్టారండి. ఓవరాల్గా టెంపుల్ డెకార్ అయితే ఇలా ఉందండి. చాలా బాగుంది. చాలా డిఫరెంట్ షేప్స్లో అయితే దీపాలని అరేంజ్ చేశారండి. మా deepostavam అయితే ఇలా జరిగిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.